మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని స్టేడియం మైదానంలో నేడు 39వ ఎడిషన్ ఒలింపిక్ డే రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డితో పాటు ఒలింపిక్ అసోసియేషన్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఎన్పి వెంకటేష్ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంలో ఇంతకు ఒలింపిక్ డే అసోసియేషన్ తరఫున ఈ ఒలింపిక్ డే రన్ నిర్వహించడానికి కారణాలేంటి? ప్రస్తుతం మన దగ్గర డిఎస్ఓ శ్రీనివాస్ గారు ఉన్నారు. అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, what is Olympic day run?
Olympic day run అనేది మనకు ఫస్ట్ 776 BCలో ఈ ఒలింపిక్స్ అనేవి మనం ప్రారంభించడం జరిగింది క్రీస్తు పూర్వము. అప్పటి నుండి ఈ యొక్క ఒలింపిక్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్ ఆ తర్వాత 1896లో ఫ్రాన్స్ దేశంలో ఈ ఒలింపిక్స్, మోడర్న్ ఒలింపిక్స్ అనేది మళ్ళీ ప్రారంభమైనది. అప్పటి నుండి మన ఇండియా కూడా ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది 1896 నుండి. అట్లనే మన వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి ఆ సౌకర్యాలు లేకుండా కానీ హాకీలో మనకు 8 మెడల్స్ కూడా ఒలింపిక్స్లో రావడం జరిగింది. ఆ తర్వాత మనకు ఇప్పుడు కూడా రీసెంట్లీగా మనకు ఒలింపిక్స్లో అయిన రోజుల నుండి 2000 ఒలింపిక్స్ నుండి అటు సిడ్నీ ఒలింపిక్స్ నుండి ఇప్పటి వరకు కూడా మనకు మెడల్స్ ఇంకా రావడం అనేది జరుగుతూనే ఉన్నవి. ఒకప్పుడు ఒక గేమ్లోనే వచ్చేది, ఇప్పుడు కనీసం ఒక 10 గేమ్స్ దాకా కూడా మనకు ఒలింపిక్స్లో మెడల్స్ వస్తూ ఉన్నాయి. చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇప్పుడు ఇస్తున్నాయి. నేను ఏంటంటే అందరినీ కోరేది తల్లిదండ్రులను, పిల్లల్ని మనకు సెల్ ఇవ్వడం కాకుండా వాళ్ళకు ఒక చెడు అలవాట్లకు తయారు చేయకుండా వాళ్ళకు క్రీడా మైదానాలలో పాల్గొనేటట్టు వాళ్ళకు ప్రతిరోజు ఇటు తల్లిదండ్రులు, అటు ఉపాధ్యాయులు, అటు స్కూల్స్లో ఉన్నటువంటి యాజమాన్యం వాళ్ళకు క్రీడలు ఆడిపించి వాళ్ళకు ఒక ప్లేయర్స్ను, ఒక మన ఇంట్లో కూడా ఒక ప్లేయర్ ఉన్నాడు, ఒక నేషనల్ ప్లేయర్ ఉన్నాడు, ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ ఉన్నాడు అనేది అలా ఆ విధంగా తల్లిదండ్రులు అటు ఉపాధ్యాయులు సహకరిస్తే మనకు ఒలింపిక్స్లో మెడల్స్ వస్తాయని నేను భావిస్తున్నాను.
ఒలింపిక్ డే రన్తో పాటు నేషనల్ ఒలింపిక్ దినోత్సవం కావచ్చు, ప్రపంచ ఒలింపిక్ దినోత్సవం కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల వల్ల అటు స్టూడెంట్స్లో కానీ, అటు క్రీడాకారుల్లో కానీ, అటు తల్లిదండ్రుల్లో కానీ మార్పు వస్తుందని అనుకుంటున్నారు?
మార్పు వస్తుంది, ఎందుకంటే మార్పు రావాలి. ఈ మధ్యకాలంలో ఏంటంటే కొద్దిగా ఈ సెల్ ఫోన్స్ వచ్చి కొద్దిగా చెడు వ్యసనం వచ్చింది. ఇది ఇప్పుడు కూడా కొద్దిగా పబ్లిక్ తెలుస్తున్నది. ఏంటిది ఒక మనకేమంటారు, కోవిడ్ వెళ్ళిపోయిన తర్వాత ఈ శారీరక దారుఢ్యము అనేది, క్రీడలు అనేది కొద్దిగా ఇంపార్టెంట్ అయిపోయింది. అప్పటి నుండి కొంతమంది పిల్లలు ఈ యొక్క గ్రౌండ్స్కి వచ్చి అలానే ఎక్కువ వయసున్న వాళ్ళు కూడా రోజు వాకింగ్ చేసుకోవడము అలాంటి చేసి ఆ విధంగానే ఈ పిల్లలు కూడా, అంటే స్కూల్ పిల్లలు కానీ యూత్ కానీ ఎక్కువ మంది ఈ క్రీడల్లో పాల్గొంటున్నారు. అలా పాల్గొనడం వల్లనే కూడా మనకి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మన క్రీడా సౌకర్యాలు కూడా ఎక్కువైపోయినాయి. మొన్న కూడా చూడండి, మనకు ఇండోర్ స్టేడియం వచ్చింది. ఆ విధంగానే మనకు ఇప్పుడు సింథటిక్ ట్రాక్ కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి వలన మళ్ళీ మోడిఫికేషన్ చేయించి మళ్ళీ పంపారు, అంటే మన శాట్స్కి పంపారు. త్వరలో మనకు సింథటిక్ ట్రాక్ కూడా రాబోతున్నది.
ప్రస్తుతం మనతో మరో senior and veteran Olympic association సభ్యులు చిన్న వీరయ్య ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు రాబోయే తరానికి మీరు ఇచ్చే సూచనలు, సలహాలేంటి?
ముఖ్యంగా ఈనాటి ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు కూడా ఒక కాన్సెప్ట్తో పోతున్నారు. అంటే మన ఒలింపిక్ హబ్గా కూడా మన స్టేట్ని చేయాలనుకుంటున్నారు కనుక చాలా సంతోషం. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే పాఠశాల లోపల ఉన్నటువంటి బాలబాలికలను వాళ్ళని అభివృద్ధి చేయడానికి స్కూల్లో పనిచేసే పీటీలకు కానీ, వ్యాయామ ఉపాధ్యాయులకు కానీ, సీనియర్ ఎవరంటే ఈ క్రీడాకారులకు కానీ వాళ్ళకు మెటీరియల్ ఇచ్చి ఏమైనా సహాయం చేస్తే మీరు అనుకున్న ఒలింపిక్ హబ్బులో తయారు కావడానికి అవకాశం ఉంటుంది. కనుక సీఎం గారు దీన్ని దృష్టిలో ఉంచుకొని ఒలింపిక్ అసోసియేషన్ వాళ్ళు కూడా తీసుకొని ఈ విధంగా ఒలింపిక్ హబ్గా తెలంగాణ స్టేట్ని చేయడానికి కృషి చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఇక మరో విషయం, ప్రస్తుతం ఒలంపిక్ అసోసియేషన్ సెక్రటరీ కురుమూర్తి గౌడ్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఒలింపిక్స్ అనేటివి కానీ క్రీడలు అనేటివి కానీ కేవలం ప్రభుత్వ పాఠశాలలకు, జెడ్పీహెచ్ఎస్లకు మాత్రమే పరిమితం అవుతున్నాయి. ప్రైవేట్ పాఠశాలల్లో ఇటువంటి చర్యలు లేవు. ఈవెన్ పీటీ సార్ని కూడా ఉంచే పరిస్థితి లేదు. జూనియర్స్ని, అనాథరైజ్డ్ పర్సన్స్ని, non PET, non physical educated ఉన్న పర్సన్ని పెడుతున్నారు. ప్రైవేటు పాఠశాలలో కూడా క్రీడాకారులు ఉండే అవకాశం ఉంది. వారి పట్ల ఈ ఒలింపిక్ అసోసియేషన్ తరఫున ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా?
ముందుగా ఈ 39వ ఒలింపిక్ డే రన్కి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, సార్ మీరు అడిగినటువంటి ప్రశ్న నిజమేది. కాకపోతే మనకు మెడల్స్ రావని అడగడం ఒకటే ఉంది, కానీ గవర్నమెంట్కి వెళ్ళి ఉన్న రూల్ ప్రకారంగా ప్రతి 325 330 మంది స్టూడెంట్స్కి ఒక పీటీ ఉండాలి. అది లేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఆ సబ్జెక్టు అది లేదు. దాంతోపాటు పీటీకి ఒక సబ్జెక్ట్ ఇస్తే దానికి మార్కులు వేసే విధానం మాకు ఒక పీటీలో కానీ పీటీలో కానీ ఉంటే అది డెవలప్ అవుతుంది. దాంట్లో దృష్టి పెట్టుకుని హెడ్ మాస్టర్స్ కానీ స్కూల్లో ఏమంటారంటే ఎప్పుడు కూడా పీటీ పీరియడ్ కానీ పీటీలకు హెడ్ మాస్టర్కు ఎప్పుడు యాంటీ ఉంటుంది. పీటీ పీరియడ్ అనేది వద్దంటారు వాళ్ళు. అందుకనే మా పీటీలో కానీ పీటీలో కానీ ఒక పీరియడ్ పెట్టి దాన్ని కూడా సబ్జెక్టు మ్యాథ్స్కు, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎట్లయితే మార్కులు ఉంటావో అలానే మార్కులు మా స్పోర్ట్స్లో ఒక మార్కులు ఇస్తే 100% మెడల్స్ వస్తాయని ఖచ్చితంగా నేను ఒలింపిక్ తరఫున భావిస్తున్నాను. దీంతోపాటు గ్రౌండ్లలో కూడా నిజానికి చెప్పాలంటే ఇక్కడ మా దగ్గర ఉన్న గ్రౌండ్లలో గవర్నమెంట్ కోచ్ ఒక్క కోచ్ లేరు. ఉన్న కోచ్లో కూడా 8,000, 10,000, 12,000 ఇస్తే వాళ్ళకి ఈ కాలాన 10,000 8,000తోనే బతుకుతారా? అది లేదు. కనుక గవర్నమెంట్ కూడా దీనిపైన దృష్టి పెట్టి ఎలాగైతే నిజానికి కూడా ఒక ఫ్రీ స్కీమ్లు ఇస్తుండ్రో ఆ ఫ్రీ స్కీమ్లలో కొద్ది బంద్ చేసి ఆ స్కీమ్లలో భాగంగా కొద్ది అమౌంట్ తీసి స్పోర్ట్స్కి ఇస్తే ఒక 2-3 ఇయర్స్లో దీని మీద ఒక దృష్టి పెడితే 100% ఒలింపిక్స్లో ఒక మనకు మెడల్ కంపల్సరీ వస్తుంది. దాంతోపాటు సార్ మన భారతీయ క్రీడ కబడ్డీ, ఆ కబడ్డీలో ఖచ్చితంగా ఒలింపిక్లో పెట్టాలని మేము చాలా ప్రయత్నం చేస్తున్నాం. మా ఆల్ ఇండియా ఫెడరేషన్స్ కానీ మా సీనియర్స్ కానీ అందరూ కూడా ఇది ఒలింపిక్లో మా కబడ్డీని చేరిస్తే మొట్టమొదటి పథకం భారతదేశానికి అందించేది కబడ్డీ ఒకటే. నేను నిజంగా నమ్మకంగా చెప్తాను, కబడ్డీ సెక్రటరీగా నిజం చెప్తున్నా. దీంతోపాటు సార్ ఇప్పటికే మన గ్రౌండ్ కూడా మన జిల్లా వాసి మన సీఎం గారు కానీ మన జిల్లా వాసే మెయిన్గా, దాంతోపాటు స్పోర్ట్స్ అడ్వైజర్గా జితేందర్ రెడ్డి సార్ మన జిల్లా వాసే, ఇంకా స్పోర్ట్స్ మినిస్టర్ మన జిల్లా వాసే, స్పోర్ట్స్ చైర్మన్ మన జిల్లా వాసే. వీళ్ళు నలుగురు అనుకుంటే మన జిల్లాని చాలా ముందుకు తీసుకెళ్తారని మేము అనుకుంటున్నాం. దాంతోపాటు మనం రిప్రజెంట్ చేసి తప్ప గుర్తుకుండదు. ఒలింపిక్ సంఘాల తరపున అన్ని సంఘాల తరపున డివైఎస్ఓ గారిని ముందర పెట్టుకొని, డిఎస్ఓ వారిని ముందుకు పెట్టుకొని వాళ్ళ ఆధ్వర్యంలో అందరి సంఘ అన్ని మినిస్టర్ల గారికి గవర్నమెంట్కు మేము అప్పీల్ చేసి ఇక్కడ అన్ని సౌకర్యాలు చేకూరుతాను చెప్తున్నాను. ఈ మధ్యలోనే వాలీబాల్ అకాడమీ మనకు శాంక్షన్ అయింది. అదొక వన్ వీక్ 10 డేస్లో వాలీబాల్ ఒక అకాడమీ కూడా శాంక్షన్ అవుతుంది. దీనికి ముఖ్యంగా రావడానికి కారణము 100% జితేందర్ రెడ్డి సార్ గారు ప్రయత్నం చేశారు. వారితో పాటు మన ఎమ్మెల్యే గారు, షాట్ చైర్మన్ అందరి ప్రభుత్వంతో ఒకటి వచ్చింది. ఈ దీంతో పాటు మన డివైఎస్ఓ ప్రయత్నం ఏంటంటే ఇంకొక 3-4 అకాడమీలు, ఒక అథ్లెటిక్ కానీ, ఇంకొక కబడ్డీ కానీ, ఒక ఈవెంట్ బాక్సింగ్ కానీ, ఆర్చ్ ఏదైనా ఒక గేమ్ ఇంకా ఉంటే ఇక్కడ అకాడమీలో కూడా ఒక 100 మంది పిల్లలు ఉంటే వాళ్ళకు అన్ని రకాల కోచ్లు ఉంటారు, ఫిట్నెస్కి ఒక కోచు, సపరేట్ సపరేట్ కోచ్ ఉంటారని దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ మెయిన్గా గవర్నమెంట్కి అప్పీల్ చేసే మీ ద్వారా మీరు నిజంగా కూడా హైలైట్ చేయండి. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఒక గ్రౌండ్ లేదు, ఒకటే పీటీ ఉంటాడు. ఆ పీటీ కూడా పీటీకి సంబంధించిన పరికరాలు ఉండవు, వాళ్ళకి సంబంధించిన ఆటలు ఆడిపియ్యరు. వాళ్ళు ఎంత మంచి ప్రతి పీటీ నేషనల్ ప్లేయర్ ఆటలు ఆడిపియ్యరు, ఎందుకంటే గ్రౌండ్ లేదు. పీటీని తీసుకుంటారు, వాళ్ళకు అవసరమైన బస్సులు ఇన్ఛార్జా, ఫ్లోర్ ఇన్ఛార్జా అట్లా యూజ్ చేసుకుంటారు కానీ పీటీ లేరు. ఇది నిజంగా కూడా దృష్టి గవర్నమెంట్ దృష్టికోవాలి సార్. ఇది
తమకు ఒలింపిక్ అసోసియేషన్ తరఫున ప్రభుత్వం నుండి సంపూర్ణ మద్దతు ఉన్నట్టయితే మేము పూర్తి స్థాయిలో మెరుగైన క్రీడాకారులను గ్రామ స్థాయి నుండి వెలికితీసే ప్రయత్నం చేస్తామంటున్నారు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ కమిటీ. కెమెరామెన్ అడికే ప్రవీణ్ కుమార్తో జీవి గౌడ్, జీ న్యూస్, మహబూబ్ నగర్.